తడిసి ముద్దైన ధాన్యం. కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కురిసిన వర్షానికి చాలా చోట్ల నేల కొరిగిన వరి పంట. చేతికొచ్చిన పంటను రైతులు యంత్రాలతో కోసి సెంటర్లకు తరలించినా అక్కడ కొనకపోవడంతో అకాల వర్షాలకి ధాన్యం తడుస్తుందని ఆందోళన చెందుతున్న రైతులు. అలాగే వర్షం కురిస్తే ధాన్యం మొలకెత్తే అవకాశం ఉందని రైతుల ఆవేదన. వెంటనే సెంటర్లు ప్రారంభించాలని స్థానిక కాంగ్రెస్ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంను కోరిన రైతులు.
మేడిపల్లి సత్యం గారికి దయచేసి మాకు ఈ ప్రాబ్లం ఇవి ఆరు రోజుల 17, 18 వచ్చినాయి. ఈ అడ్లు సెంటర్కు ఓపెనింగ్ చేసి దయచేసి మా ఎమ్మెల్యే గారు మేడిపల్లి సత్యం గారు, మా అన్నయ్య గారు దయచేసి మాకు ఇదేం ప్రాబ్లం. నేను తాడకాన్ యాదవ్ సంఘం అధ్యక్షుని, దయచేసి నేను మాట్లాడుతున్నాను. ఇదేం ప్రాబ్లం అట్లకొని 17, 18 వస్తున్నాయి సార్. ఇది ఓపెనింగ్ చేసి చెప్తాను, దయచేసి చేయగాను 17, 18 అయితే కొట్టేది. ఈ ప్రాబ్లం వానలకొని మాకు ప్రాబ్లం అవుతుంది సార్. నమస్తే, మీకు నమస్కారాలు.